నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు ఏలూరు దగ్గర ఉన్నటువంటి కామవరపుకోట మండలం కళ్ళచెరువు అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో డ్రాగన్ సాగు చేస్తున్నటువంటి రైతు పృథ్వీ గారు ఉన్నారు. ఈయనైతే కనుక గత మూడు సంవత్సరాల నుంచి అయితే కనుక నాలుగు ఎకరాల్లో ట్రెల్లీస్ పద్ధతిలో డ్రాగన్ అయితే సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ డ్రాగన్ అనగానే అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయి. జనరల్గా డ్రాగన్ అనేది ఒక మొండి మొక్క, దానికి ఏం డిసీజులు ఉండవు అని చెప్తుంటారు కదా. అయితే దీనికి కూడా అనేక రకాల డిసీజులు అయితే వస్తాయి. వాటిని ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నారు అనేది మనం ఇప్పుడైతే పృథ్వీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మామూలుగా ఎక్కువగా ఏ డ్రాగన్ తోటలోకి వెళ్ళినా చూసేది ఏంటంటే వీటి మీద పూర్తిగా మచ్చలు వచ్చేసి బాగా పెద్ద పెద్ద నల్లగా వచ్చి మట్టి ఎండిపోవటం, సగం గ్రీన్గా ఉండి మిగతాదంతా కూడా నల్లగా ఎండిపోయి ఉండటం అలాంటివి జరుగుతుంటాయి. అసలు ఈ తోటలో అలాంటిది ఎక్కడా కూడా లేదు. అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మొత్తం మేనేజ్మెంట్ ఏంటి అనే విషయాలు కూడా మనం రైతు పృథ్వీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో పృథ్వీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ డ్రాగన్ నాటిన దగ్గర నుంచి అసలు ఎన్ని మొక్కలు పెట్టారు, మేనేజ్మెంట్ మొత్తం అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ పృథ్వీ గారు, మొత్తం అసలు ఈ తోట ఎప్పుడు పెట్టారు, ఎన్ని మొక్కలు పెట్టారు, అసలు ఈ పద్ధతి ఎందుకు ఎంచుకున్నారు, కొంచెం వివరంగా చెప్తారా?
సార్, ఇది మనం టూ ఇయర్స్ బ్యాక్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇది స్పేసింగ్ వచ్చేపాటికి పిల్ల పోల్ టు పోల్ టెన్, ఈ ఇటు రో సాల్కి సాల్కి ఏమో లెవెన్ ఫీట్ అండి.
సాల్కి సాల్కి మధ్య. ఓకే
మా పోల్ టు పోల్ ఏమో టూ ఫీట్ అండి. Plant to plant two feet two feet zigzag ఏమో వన్ వన్ అండ్ హాఫ్ వస్తుంది.
ఓకే, అంటే పోల్కి పోల్కి మధ్యలో రెండు వరుసలు పెట్టారు బెడ్ మీద.
సో టోటల్గా టెన్ ప్లాంట్స్ వస్తాయండి. నా రెండు వరుస, అటు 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 ఒకటి ఇటు ఒక వరుస అండి.
ఓకే, మళ్ళీ వరుస కూడా పక్క పక్కన పెట్టుకోకుండా వి షేప్లో జిగ్ డైమండ్ షేప్లో పెట్టారు.
జిగ్జాగ్ అండి, జిగ్జాగ్. అవును,
అలా ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
అంటే రూట్ కొంచెం దానికి స్పేస్ ఎక్కువ ఉంటుంది అని అలా పెట్ట పెట్టడం జరిగిందండి.
ఓకే ఓకే, మొత్తం మీరు నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నారు కదా, ఎకరానికి ఎన్ని ప్లాంట్స్ పెట్టుంటారండి?
ఫోర్ ఏకర్స్ అండి, ఫోర్ థౌజండ్ అండి అప్రాక్స్.
ఫోర్ థౌజండ్. ఓకే, అంటే ఎకరానికి నాలుగు వేలు. మామూలుగా అయితే ఎకరానికి ఎన్ని పడతాయి మామూలు పోల్ సిస్టంలో అయితే?
చాలామంది అయితే కనుక వన్ ఫీట్కి పెట్టేస్తూ ఉన్నారండి లైన్గా. సో ఏంటంటే రూట్స్ అన్నీ కూడా క్లమ్జీ అయిపోయి దానికి ఇంకా వే దొరక్క అలా ఉండిపోయి ఎక్కువ ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు త్వరగా అటాక్ అవ్వటం కానీ, ఒకటి అటాక్ అయినా కానీ అన్నీ సరెండర్ అయిపోతూ ఉంటాయి.
ఓకే
సో ఇదేంటంటే కొంచెం కింద రూట్కి ఫ్రీగా ఉండటం కోసం అని చెప్పి మేము ఈ మెథడ్ని ఎంచుకున్నాం.
ఓకే సార్, బెడ్ కూడా బాగా హైట్ పెట్టారు ఎందుకని? దాదాపు టూ ఫీట్ హైట్ వస్తుంది అనుకుంటా.
సో త్రీ ఫీట్ అప్రాక్స్ వస్తుందండి ఇది.
ఓకే
ఇది ఎందుకంటేనండి మనం ఫర్దర్గా ఏమన్నా ఎరువులు అవన్నీ చేయాలంటేనండి మేము వీడి మ్యాట్ వేసాం కదండి, ఇది మేము ట్రాక్టర్తో కట్ చేసేస్తామండి. వీడి మ్యాట్ తీసేసి మొత్తం కట్ చేసేసి అక్కడ ఎరువు వేసేసి మళ్ళీ ట్రాక్టర్తోనే కప్పేస్తామండి.
ఓకే, ఎప్పటికప్పుడు ఆ వీడి మీద తీసి వేస్తుంటారా?
సో వీడి మ్యాట్ తీ తీసేస్తామండి, ఎత్తేస్తామండి వీడి మ్యాట్ని పక్క పెట్టేస్తే ఇంకా అక్కడికి ట్రాక్టర్తో కట్ చేసేస్తామండి మొత్తం. అదో ఇంప్లిమెంట్ ఉందండి మా దగ్గర, కట్ చేస్తాం, మళ్ళీ దాంట్లో ఎరువు వేసేస్తాం.
ఓకే
సో రూట్స్ ఏంటంటే డ్రాగన్ పైనే ఉంటుందండి. సో ఈ బెడ్ పైనే అలాగ ఉంటుందండి మొత్తం, ఒక పరుపులా ఉంటాయండి మొత్తం.
ఓకే ఓకే ఓకే, రూట్స్ కూడా కట్ అయ్యేలాగా చేస్తారా?
సో రూట్స్ని కూడా కట్ చేసేస్తామండి క్రాప్ అయిపోగానే. నవం ఆ రూట్స్ అవి కూడా కట్ అయ్యేలా చేస్తామండి.
ఓకే
నవంబర్ క్రాప్ అవ్వగానే కట్ చేసేస్తామండి.
ఓకే
కట్ చేసేసి దాంట్లో ఎరువేసేసి మళ్ళీ ట్రాక్టర్తోనే కప్పేస్తాం.
ఓకే,
సో ఏంటంటే మాకు చేయడానికి ఈజీగా అండి మొత్తం.
ఓకే.
సో మ్యాన్ పవర్ని తగ్గించుకోవడం కోసం అని చెప్పి ఇంత హైట్ మొత్తం మిషనరీ అండి చేసేదంతా కూడా దీన్ని.
ఇంత హైట్ పెట్టుకో. ఓకే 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 సార్, ఇప్పుడు మొత్తం మీరు నాలుగు ఎకరాలు నాలుగు వేల మొక్కలు చొప్పున అంటే దాదాపుగా పదహారు వేల మొక్కలు ఉన్నాయి కదా. అయితే అసలు ఇందులో ఏం వెరైటీ ఎక్కువ ఉంది? అన్నీ ఒకే వెరైటీ లేకపోతే డిఫరెంట్ వెరైటీస్ ఏం చేస్తున్నారు?
సార్ దీంట్లో త్రీ ఏకర్స్ అయితే మాకు వెరైటీ పేరు తెలియదండి.
Okay
మేము బళ్ళారి దగ్గర నుంచి ఒక రై ఒక ఫార్మర్ దగ్గర నుంచి తెచ్చుకున్నాము, ఆయనకి పేరు తెలియదు.
okay ఓకే
కాకపోతే వెరైటీ బాగుంది, గ్రోత్ స్లోగా ఉంటుంది, కాయ షేప్ బాగుంటుంది, సైజు బాగుంటుంది.
ఓకే ఓకే
ఇంకొక వన్ ఏకర్ ఏమో మన హనుమాన్ జంక్షన్లో నుంచి రమేష్ గారి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి.
okay
ఈ హనుమాన్ ఆయన రమేష్ గారి దగ్గర దగ్గర తెచ్చుకున్నదేమో తైవాన్ పింక్ అండి, one acre తెచ్చుకున్నాం ఆయన దగ్గర నుంచి.
okay okay అంటే ఇప్పుడు ఈ రెండు వెరైటీలే మీ దగ్గర ఉన్నాయి.
రెండు వెరైటీలే ఉన్నాయండి మా దగ్గర.
ఓకే, రెండు వెరైటీలు కంపేర్ చేసినప్పుడు గ్రోత్ కానీ లేకపోతే కాయలకు కానీ చెట్టుకు కానీ డిసీజుల పరంగా కానీ ఈల్డ్ పరంగా కానీ ఏమైనా డిఫరెన్స్ ఉంది?
మేము బళ్ళారి నుంచి తెచ్చుకున్న ఆ ఫార్మర్ దగ్గర నుంచి వెరైటీ అయితేనండి గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది, ఫ్రూట్ సైజు బాగుంటుంది, ఈల్డింగ్ బాగుంటుంది, అంతా బాగుంటుందండి.
ఓకే ఓకే
కానీ గ్రోత్ ఉండదు, చాలా స్లోగా ఉంటుంది, డిసీజ్ ఉండదు, అసలు డిసీజ్ అస్సలు ఉండదండి, జీరో. అసలు మనం దాని డిసీజ్ అనే మాట దానికి మనం అనవసరం లేదండి, అసలు దాన్ని పట్టించుకోవసరం లేదు.
okay okay ఓకే
మన జంక్షన్ మన జంక్షన్ నుంచి తెచ్చుకున్న మట్ట ఏమోనండి చాలా గ్రోత్ అగ్రెసివ్గా ఉంటుంది, ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుంది, Taiwan pink అండి.
ఓకే okay ఓకే
కాకపోతే ఫంగల్ అటాక్ బాగుంటుందండి దానికి.
okay ఓకే సార్, ఇప్పుడు మామూలుగా ఈ డ్రాగన్ వచ్చేటప్పటికి ఇది ఏంటంటే మొండి మొక్క, అడవి జాతి మొక్క, పెద్ద అసలు డిసీజులు ఉండవు, మందులు కూడా ఉండవు, బలం కూడా పెద్ద ఎరువులు ఏమి వేయవసరం లేదు, పెంటపోగు లాంటివి ఇచ్చుకుంటే చాలని ఎక్కువగా వీడియోల్లో చెప్తుంటారు రైతులని చెప్తుంటారు.
మెయిన్
మీరు ఈ టూ త్రీ ఇయర్స్ అనుభవంలో మీరేం చెప్తారు?
మొండి మొక్కే కానండి ఫెర్టిగేషన్ అయితే ఇవ్వాలండి.
ఓకే
మనం ఎంత ఇస్తే అంత ఫ్రూట్ సైజ్ వస్తుందండి, అంత ఈల్డింగ్ కూడా వస్తుందండి.
ఓకే
డిపెండ్స్ అపాన్ మనం చేసేదాన్ని బట్టే ఈల్డింగ్ వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ మొండి మొక్క అన్నారు కదా, అది తప్పండి. ఎందుకంటే డ్రాగన్ కూడా కంప్లీట్ డిసీజ్ అండి.
ఓకే
ఎందుకంటే ఒక ప్లాంట్కి వస్తే ఇది ఎనిమిది ట్రెలీస్ మెథడ్ అండి, ఒక దానికి వస్తే ఇంకా అలాగే స్ప్రెడ్ అవ్వకుండా వెళ్ళిపోద్దండి.
ఓకే
మెయిన్ దీనికి యాంథ్రాక్స్ డిసీజ్ ఉందండి, కాయ మీద గజ్జి రావటం కానీ, మట్టలకు పండిపోయి అలా ఉండిపోవటం కానీ. సో అది మేము లాస్ట్ ఇయర్ అయితే అరౌండ్ ఒక టూ టన్స్ ఫ్రూట్ బయట పారబోసామండి.
ఓకే
ఈ ఇయర్ మాకు ఆ ఇబ్బంది లేదండి.
ఓకే అంటే ఏం చేశారండి, ఏమైంది అసలు?
మేము లాస్ట్ ఇయర్ నుంచి అంటే ఎంత కష్టపడి పండించుకున్న తర్వాత పారబోయటం ఏంటా అని చెప్పి చాలామందిని అడిగి తెలుసుకొని ఏ ఏమేమి స్ప్రే చేయొచ్చు అని చెప్తే ఇంకా అన్ని కెమికల్ స్ప్రేయింగ్స్లో Roko, M forty five combination, Mister Top కానీ, నెక్స్ట్ కస్టోడియా ఇవన్నీ కూడా స్ప్రే చేసుకుంటూ వస్తున్నాం వీక్లీ.
ఓకే
ఇంకా ఎవరి ఏంటంటే అదో పని అండి మాకు, ఇంకా ఎవ్రీ we every Sunday ఇంకా స్ప్రే చేయాల్సిందే, ఉన్నా లేకపోయినా మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే.
ఓకే ఓకే కాపు వచ్చినా రాకపోయినా.
కాపు వచ్చినా రాకపోయినా అసలు ఉన్నా లేకపోయినా ఎవ్రీ వీక్ మనం పెట్టాల్సిందేనండి.
ఓకే
ఎందుకంటే ఒక ప్లాంట్కి వస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుందండి, ఆగట్లేదు.
అదండి మెయిన్.
సార్ మరి ఇప్పుడు మీకు లాస్ట్ ఇయర్ అయితే డిసీజ్లు వచ్చినాయి, కాయ కూడా పారేసాను అన్నారు కదా. ఇప్పుడు చూస్తే కనుక తోట అయితే నీట్గానే ఉంది, కాపు కూడా చ- కోస్తున్నారు, కాయ కూడా ఏమీ డిసీజ్ ఏం కనపట్లేదు కదా.
అవును
లాస్ట్ ఇయర్ ఎంత ఈల్డ్ వచ్చింది, ఇప్పుడు ఎంత ఈల్డ్ వస్తుంది, మరి ఆ ఆ ప్రాబ్లమ్ని ఎట్లా అధిగమించారు?
సార్. లాస్ట్ ఇయర్ ఏమో సార్ మనకి లాస్ట్ ఇయర్ అనేది ఫస్ట్ క్రాప్ సార్ మాకు. అది లాస్ట్ ఇయర్ ఓవరాల్గా మాకు టెన్ టన్స్ వచ్చింది.
ఉమ్, ఉమ్. ఓకే, మొత్తం నాలుగు ఎకరాల మీద
నాలుగు ఎకరాల మీద టెన్ టన్స్ వచ్చింది. ఈ ఇయర్ ప్రజెంట్ ఇప్పటికి ట్వంటీ అలా రీచ్ అయ్యాం సార్.
ట్వంటీ టన్స్ అంటే ఇచ్చారు.
ట్వంటీ టన్స్ ఇప్పటికి రీచ్ అయ్యాం.
అంటే ఇది ఫస్ట్ కటింగ్ అండి,
ఇప్పటికి థర్డ్ కటింగ్ అండి.
Third cutting. Okay
ఈ సెకండ్ ఇయర్ ఎంటర్ అయ్యాం, ఇప్పుడు థర్డ్ కటింగ్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం, జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు నుంచి మళ్ళీ ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా కాపు వస్తుంది కదా.
ఇప్పటికి ట్వంటీ టన్స్ వస్తుందండి.
ఓకే, మొత్తం ఈ ఈ రెండు అయ్యేటప్పటికి ఎన్ని టన్నులు రావచ్చు?
ఏమో మేము ఫార్టీ ఫిఫ్టీ అనుకుంటున్నాము అనుకుంటున్నామండి.
ఫార్టీ ఫిఫ్టీ అనుకుంటున్నారు. ఓకే, లాస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ కాపు కాబట్టి టెన్ వచ్చింది, లేకపోతే డిసీజ్ల వల్ల టెన్ తక్కువ వచ్చిందా మామూలుగా అయితే?
టెన్ వచ్చింది డిసీజుల వల్ల అనుకుంటున్నామండి. లేదంటే ఇంకా ఇంకా ఎక్కువ ఫిఫ్టీన్ వరకు రావాలండి లాస్ట్ ఇయర్ అయితే.
ఓకే, ఈ డిసీజ్లన్నీ అసలు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, ఎలా కంట్రోల్ అవుతున్నాయి? మామూలుగా మీరు ఆల్రెడీ రకరకాల మందులు వాడేమంటున్నారు కదా, వాటి ఖర్చు ఎంత వస్తుంది, మరి ఇప్పుడు మరి ఎట్లా ఖర్చు వస్తుంది?
అవునండి. నేను హనుమాన్ కిషోర్ గారి యూట్యూబ్లో హనుమాన్ కిషోర్ గారి గురించి చూశానండి.
ఉమ్,
చూస్తే వాళ్ళు ఆయన దానిమ్మ తోటలో ఒక వీడియో చూశానండి ఆయనది.
ఉమ్.
చూస్తే ఆయన యాంథ్రాక్స్ను బ్లైట్ గురించి చెప్తున్నారు.
దానిమ్మలు అవి ఎక్కువగా వస్తుంటాయి.
అవును, నాకు రో నేను గులాబీ కూడా పండిస్తాను.
ఉమ్,
నేను కూడా బ్లైట్ అంటే నాకు చాలా భయం, అది అసలు వదిలిపెట్టదండి అంత సామాన్యంగా.
ఉమ్, ఉమ్. Okay okay
పంటంతా కూడా నాశనం చేసేస్తుంది మొత్తం ఆ బ్యాక్టీరియా మొత్తం కూడా.
okay okay
so దీంట్లో ఆయన చెప్పే విధానం నాకెందుకో సరే మనం కూడా ట్రైల్ వేద్దాము అని చెప్పి హను హనుమాన్ కిషోర్ గారితో మాట్లాడటం జరిగింది.
um. Okay
so ఆయన నాకు శాంపిల్స్ ఇచ్చారండి.
okay
ఇచ్చిన తర్వాత నేను వన్ ఏకర్ ఆయన డ్రెంచింగ్ చేయమన్నారు. నెక్స్ట్ స్ప్రేయింగ్ కూడా టూ టైమ్స్ చేయమన్నారు.
ఓకే
నాకు టూ అప్పుడు నేను స్ప్రే చేసినప్పుడు నాకు ఏదైతే పండిపోయిన మట్ట ఉందో అది on the spot third day నుంచి ఎండిపోవడం మొదలు మొదలవుందండి.
um, um. ఓకే, అంటే మట్టి ఎండిపోతే మరి ఇంకా మట్టి పాడైపోద్ది కదా.
అలా ఏమి ఉండదండి డ్రాగన్లో.
ఉమ్, ఉమ్. ఓకే,
ఆ కుళ్ళిపోయిన పార్ట్ ఎండిపోద్దండి, కొంత ఎండిపోద్ది, ఇంకా ఇంకా స్ప్రెడ్ అవ్వదండి.
ఆ, కుళ్ళిపోయిన పార్ట్ వరకు ఎండిపోతుంది. ఉమ్, ఉమ్. ఓకే.
ఆ స్ప్రెడ్ అవ్వనివ్వలేదు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మనకు మనిషికి ఏదైనా దెబ్బ తగిలితే గాయం మానిపోయినట్టు పుండు మా సేమ్ అది కూడా అంతేనా?
అవును, మా మానిపోయినట్టు సేమ్ ఇది కూడానండి.
ఓకే.
ఒక పైన అది పోవటం, అది ఎండిపోవటం వల్ల తప్పేం కాదండి.
ఉమ్, ఉమ్.
లోన అది ఏదైతే కాండం ఉంటుందో
మళ్ళీ అది ఎండిపోయి మళ్ళీ అది క్యూర్ అయ్యి నార్మల్ మట్టిలో కలిసిపోద్దా?
క్యూర్ మళ్ళీ అది చర్మం లాంటిది అదేం పోసుకోదండి. జస్ట్ దాని లోపల కొత్తది రాకుండా ఉంటుంది, స్ప్రెడ్ అవ్వదండి మెయిన్.
ఉమ్, ఇక కొత్తది రాకుండా ఉంటుంది. ఓకే
మనకి అది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటే చాలండి.
ఓకే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ తీసుకుని వాడుతున్నాం అంటున్నారు కదా.
అవునండి
ఓకే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఏ విధంగా వాడుకుంటున్నారు, ఏమేమి డిసీజులు కంట్రోల్ అవుతుంది?
సార్. మనకి మెయిన్గా డ్రాగన్లో వచ్చేపాటికి యాంథ్రాక్స్ ఒక్కటి పోతే చాలు సార్, ఇంకా అంతకుమించి దీనిలో డిసీజెస్ ఏమీ రావు.
ఉమ్, ఉమ్.
మనకేంటంటే హనుమాన్ కిషోర్ గారు నాకు ఈ రెండు ఇవ్వడం జరిగిందండి.
ఇప్పుడు ఈ ప్యాకెట్, ఈ లిక్విడ్
ఈ ప్యాకెట్, ఈ లిక్విడ్ ఇచ్చారు. ఈ ప్యాకెట్ లిక్విడ్ ఎయిటీ లీటర్స్కి వాటర్ ఎనభై లీటర్ల వాటర్లో రెండు వేసి ఒక హాఫ్ కేజీ బెల్లం వేయమన్నారు సార్.
ఎనభై లీటర్లకి. ఉమ్, ఉమ్. ఓకే
మేము అలాగే చేస్తున్నాం. ఒక త్రీ డేస్ తిప్పిన తర్వాత స్ప్రే చేయమంటున్నారు.
ఉమ్. ఓకే
మొత్తం బాగా తడిసేటట్టు స్ప్రే చేసుకోండి అంటున్నారు.
ఓకే ఓకే
సో మేము అలాగే చేసాం సార్. సరే ఏదైనా కానీ రూపాయికి తగ్గుద్ది, వెయ్యి రూపాయలకి తగ్గుద్ది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో నేను సరే ఇది ఇది కూడా ట్రైల్ వేద్దాం, ఎందుకు అస్తమానం అన్ని మందులు కొడుతున్నాం, ప్రతి వారం అదో షెడ్యూల్ కింద పెట్టుకుంటున్నాము, అసలు దీన్ని కూడా ట్రైల్ వేద్దామని చెప్పి ఇది ఇది కూడా తీసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్. Okay okay ఉమ్.
తీసుకుని ట్రైల్ వేసాం, అసలు చాలా మంచి రిజల్ట్ కనిపించింది సార్ మాకైతే.
Okay okay
ఈ రోజు మీరు ఎక్కడ తోట మొత్తం చూసినా కానీ సింగిల్ మచ్చ కూడా ఉండదు సార్ అసలు ఎక్కడ.
okay ఓకే అవును, లేదు ఎక్కడ లేదు, ఆల్రెడీ తగ్గినవి మాత్రమే అక్కడక్కడ చూ అవును అవును అవును.
తగ్గినవి కూడా మీకు ఎండిపోయినాయి మొత్తం కూడా.
అయితే ఇప్పుడు దీనివల్లే తగ్గిందని ఎలా చెప్తున్నారు?
అంటే నేను లాస్ట్ ఇయర్కి ఎన్ని స్ప్రేయింగ్స్ చేసాం, నేను మొత్తం మీకు షెడ్యూల్లో నేను ప్రతిదీ నోట్ చేస్తాను సార్.
ఉమ్,
ఏ టైంలో ఏం చేసాం అనేది మనం ప్రతిదీ నేను నోట్ చేస్తూ ఉంటాను రఫ్గా.
ఉమ్, ఉమ్.
సో అప్పటికి దానికి దీన్ని స్ప్రే చేసిన తర్వాత చాలా డిఫరెన్స్ కనిపించింది సార్ నాకు.
ఓకే ఓకే.
ఫ్రూట్ మీద కూడా వస్తుంది ఇది యాక్చువల్గా యాంత్రక్రాస్, ఆ ఫ్రూట్ మీద కూడా మనకి రాలేదు సార్ ఇప్పుడు అసలు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు మరి ఏ- వాడిన దానికి వాడిన దానికి డిఫరెన్స్ ఏమైనా అబ్జర్వ్ చేశారు? ఏమైనా వాడకుండా ఏమైనా ఉందా అసలు దీంట్లో మొత్తం తోట వరకు?
ఉంది సార్. మాకు ఈ నైన్టీన్ రోస్లో ఒక రోకి చివర ఒక పక్క ట్రాక్టర్ వెళ్ళదు సార్ మాకు.
ఉమ్. అంటే మొత్తం ఈ పంతొమ్మిది లైన్లు ఉన్నాయి.
పంతొమ్మిది లైన్లు ఉన్నాయి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఈచ్ లైన్ వచ్చేపాటికి eight hundred eight hundred feets అండి మొత్తం కూడా.
ఓకే, పద్దెనిమిది వందల అడుగులు పొడవు.
ఎనిమిది వందలు అండి, Eight hundred ఎనిమిది వందల పొడవు అండి మొత్తం కూడా.
ఓకే, ఎనిమిది వందలు, eight hundred. Okay. Um. Okay okay okay.
అలా పంతొమ్మిది లైన్లు ఉంటాయి. ఒక పక్క మాకు ట్రాక్టర్ వెళ్దండి, మేము స్ప్రేయింగ్ చేసేది ట్రాక్టర్ అండి, మాకు మొత్తం మిషనరీ మీద డిపెండ్ అవుతాం.
ఉహు, ఉమ్. ఉమ్.
ఇది ఆ పక్క మాకు కనిపిస్తుందండి, ఫ్రూట్ మీద కనిపిస్తుంది, మట్ట మీద లేదు.
ఉహు. ఓకే. ఉమ్.
అంటే ఒక పక్క నుంచి కొడుతున్నాం తప్ప ఒక పక్క ఫ్రూట్ మీద కొట్టట్లేదు, మేము ఒక పక్కన కొట్టట్లేదు.
ఓకే ఓకే
సో ఆ కొట్టని వైపు మాత్రం కనిపిస్తుంది,
ఓకే. అది మందు ఎక్కడైతే తగలేదో అక్కడైతే డిసీజ్ ఉంది.
అక్కడైతే కనిపిస్తుంది, కానీ కొట్టిన వైపు మాత్రం కనిపించలేదు.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ మరి కొంతవైపు లేదు కదా, మరి ఆ డిసీజ్ వీటికి వచ్చే ఛాన్స్ లేదా?
వస్తుందండి, ఎక్కడున్నా స్ప్రెడ్ అయిపోద్దండి, గాలికి ఊరినే స్ప్రెడ్ అయిపోద్దండి.
ఓకే. ఉమ్, ఉమ్. అయితే ఈ మందు రెగ్యులర్ కొట్టుకుంటున్నారు కాబట్టి దీనికి
మేము రెగ్యులర్గా ఇంకా ఎలాగో మనం నానబెట్టేసుకున్నాం, అది అది ఫెర్మెంటేషన్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
వర్షం పడినప్పుడు, వర్షం పడ్డ తర్వాత హనుమాన్ కిషోర్ గారు వెంటనే కొట్టండి అని చెప్పారు.
ఉమ్.
ఇంకా మేము ఎక్కడ ఏమి ఎత్తుక్కోవసరం లేదు కాబట్టి ఆన్ the spot మా చేతిలోనే ఉంటుంది కాబట్టి మాకు వన్ అవర్ పడుతుందండి four Acres tractor spraying మొత్తం కూడా.
Okay okay okay. Sir sir ఇప్పుడు ఇది ఒక ప్యాకెట్, ఈ బాటిల్ వచ్చేసి ఎనభై లీటర్ల నీళ్ళలో కలుపుకుని టూ త్రీ డేస్ పర్మెంటేషన్ చేస్తున్నారు ఒక హాఫ్ కేజీ బెల్లంలో.
అవును అవునండి, అవును టూ ఏకర్స్ కండి.
అంటే ఎనభై లీటర్ల మందు తయారవుతుంది. దాన్ని ఎన్ని ఎకరాలకు చేయాలి? టూ ఏకర్స్కి వస్తుంది. ఇది ఎనభై లీటర్లు.
Forty litres forty litres
okay, forty litres two ఏకర్స్కి, forty litres టూ ఏకర్స్కి.
forty litres ఒక టూ ఏకర్స్, కాకపోతే రిమైనింగ్ వాటర్ అండి
ఓకే, రిమైనింగ్ వాటర్ కలుపుకుని మొత్తం మిగతా మొత్తం నాలుగు ఎకరాలకి చేస్తున్నారు.
చేస్తున్నామండి.
ఓకే
డ్రిప్లో కూడా ఎకరానికి ఫార్టీ లీటర్స్ అండి, ఎకరా ఎకరానికి ఫార్టీ లీటర్స్ అండి
ఓకే. ఎకరానికి ఫార్టీ లీటర్స్ సేమ్. ఎనభై లీటర్లు ఏదైతే మందు ఉందో దాన్ని ఫార్టీ లీటర్స్ ఒక ఎకరానికి డ్రిప్ ద్వారా ఇస్తారు.
ఎకరానికండి. అవును. ఈ బాటిల్ ఏంటంటే అండి రెండు ఎకరాలకి స్ప్రేయింగ్ అయినా వస్తుంది, రెండు ఎకరాల భూమిలోకైనా వస్తుందండి packet.
ఉం. Okay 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 okay.
ఈ రెండు కలుపుకుంటే మనకి Eighty litres.
Sir, భూమిలో ఇవ్వటం వల్ల ఏంటండి ఉపయోగం?
సార్ హనుమాన్ కిషోర్ గారు ఏం చెప్పారంటే పైన కింద కూడా ఇస్తే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి అని చెప్పారు.
ఉం.
సో మా ఆయన చెప్పినట్టు మేము అలాగే చేసాము.
ఉం.
మాకైతే కనుక అసలు మట్ట కుళ్ళటం కానీ ఒక మచ్చ రావటం కానీ, లాస్ట్ ఇయర్ అయితే మేము అసలు ఇదంతా కూడా ఇంకా కెనోపీ ఎక్కువ ఉండాలండి, మేము చాలా రిమూవ్ చేస్తాం.
ఉం. ఉం. ఓకే ఓకే.
ఆ కుళ్ళిపోయిన మట్ట, ఆ మచ్చలు మచ్చలుగా ఉన్న మట్ట మొత్తం రిమూవ్ చేసి రిమూవ్ చేసి రిమూవ్ చేసి తోటను సగం తీసేసామండి.
ఉం. ఓకే.
ఇది ఆ డిసీజ్ వల్ల తీసేశారు.
ఆ, లేదంటే ఇంకా ఇంకా చాలా తోట ఇంకా డిసీజ్ వల్ల చాలా రిమూవ్ చేసామండి.
అంటే ఈ డ్రాగన్కి వచ్చేది అది ఒకటే డిసీజా ఇంకేమైనా వస్తుంది?
అది ఒక్కటే వస్తుందండి.
ఓకే, ఓన్లీ యాంథ్రాక్స్.
అదొక యాంత్రాక్స్ ఒక్కటే వస్తుంది.
ఓకే, మొత్తం అంతా మచ్చలు మచ్చలు నల్లగా రౌండ్ రౌండ్గా వస్తుంటుంది.
మచ్చలు మచ్చల కింద వచ్చేసి మట్ట కుళ్ళిపోయి అది ఇంకా వేరే చోట కాయకి స్ప్రెడ్ అవటం, మళ్ళీ ఆ కాయని ఎవరు కొనకపోవటం.
ఓకే, రెండోది వేడి వల్ల కూడా పసుపు రంగు మట్ట వచ్చేసి అది కూడా కుళ్ళిపోతుంటుంది కదండి.
వస్తుందండి, వస్తుంది కానీ అంత అది ఇంపాక్ట్ చూపించదండి.
ఓకే.
ఆ పసుపు రంగు వచ్చే మట్ట వేరండి, ఇది చుక్కలు చుక్కలు చుక్కల కింద వచ్చేసి డార్క్ సర్కిల్స్ సర్కిల్స్ కింద వస్తాయి. వచ్చి మళ్ళీ కాయ మీద కూడా అలాగే వచ్చేసి కాయ కొద్దిగా ఎండినట్టుండి చూడడానికి కొద్దిగా చిరాకుగా ఉంటుందండి.
ఓకే.
కానీ లోన ఫ్రూట్ అయితే బాగానే ఉంటుందండి.
కానీ పైన కాయ స్కిన్ మీద అంతా కూడా మచ్చలు మచ్చలుగా ఉంటుంది, కొనేవాళ్ళు కొంచెం పక్కన పెడతారు, అది బాగాలేదనే ఫీలింగ్ ఉంటుంది.
పైన స్కిన్ మీద మచ్చల మచ్చల కింద ఉంటుందండి. అవును అవును, కాకపోతే ఫ్రూట్ బాగుంటుందండి.
ఓకే, మార్కెట్లో దానికి రేటు కూడా ఏముండదండి?
అసలు ఏమి ఉండదండి అసలు దాంట్లో తీసుకోరు.
తీసుకోరా? ఓకే, కాదు లోపల ఫ్రూట్ ఉంటుంది కానీ కొనేవాళ్ళే తీసుకోరు ముందు.
ఫ్రూట్ బాగుంటుంది కానీ పైన స్కిన్ బాగోదండి.
ఓకే, ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ మీకు ఎట్లా ఉంది?
అసలు మాకు ఆ ప్రాబ్లమే లేదండి అసలు ఇంకా.
ఓకే, ఎన్నాళ్ళకి ఒకసారి కొట్టుకోవాల్సి వస్తుంది ఇదైతే?
సార్ మేము వచ్చేపాటికి వీక్లీ వన్స్.
ఓకే, ఇంతకుముందు కూడా మందులు వీక్లీ వన్స్ కొట్టారు, ఇది కొడుతున్నారు, ఇంక డిఫరెన్స్ ఏముంది?
అదంటే అది కాస్ట్ కదండి, అది కెమికల్ కదా.
ఓకే,
అసలు ఇది కంప్లీట్ ఆర్గానిక్.
ఇది కంప్లీట్ ఆర్గానిక్.
అసలు డ్రాగన్లో పెస్ట్ ఫంగల్ అనేది ఏం ఉండదండి. పెస్ట్ అంటే యాంట్ ఒకటి ఉంటుందండి. కొంచెం బడ్ ఉన్నప్పుడు కొంచెం త్రిప్స్ మైట్స్ అవి ఉంటాయి, అది ఎప్పుడోగానే ఉంటాయండి.
ఓకే.
యాంట్స్ కొంచెం రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి, యాంట్స్ ఉండకూడదండి.
ఓకే. ఓకే.
ఈ ఫంగల్ వచ్చేపాటికి ఇప్పుడు మనం ఎందుకు అన్ని కెమికల్ ఫంగిసైడ్స్ ఎక్కువ ఎందుకు యూస్ చేయాలండి తెలిసి, అంటే అంత సో అంత ఎఫెక్టివ్గా మనం అంత ఎందుకు యూస్ చేయాలి? ఇప్పుడు మేము రోజులో ఉందండి, అది మనం హ్యూమన్ కన్జ్యూమ్ చేసేది కాదు.
ఓకే.
జస్ట్ ఎక్కడన్నా మనం డెకరేషన్కి వాడతాము, మళ్ళీ పడేస్తాం.
అవును.
మనం హ్యూమన్ ఏది కూడా కన్జ్యూమ్ చేసేది కాదు.
అవును అవును, కెమికల్స్ వాడచ్చు.
దాంట్లో మేము యూస్ చేస్తాం, హెవీ హెవీ ఫంగిసైడ్స్ యూస్ చేస్తాం.
ఇదైతే మనం కన్జ్యూమ్ చేసేది కాబట్టి కెమికల్ వీలైనంత తక్కువ వాడ.
ఇది ఏంటంటే కన్జ్యూమ్ చేసేది కాబట్టి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి కంట్రోల్ చేయగలం అని నమ్మకం మనకు ఉంది కాబట్టి మేము దీనికి ఇది వీక్లీ వన్స్ చేయాలండి. ఇది కూడా కాకపోతే ఖర్చు చాలా తక్కువ అది కదండి.
ఓకే, ఖర్చు కంపేర్ చేస్తే దానికి దీనికి ఎంత తేడా వస్తుంది?
అసలు ఇది మాకు ఇది యావరేజ్గా డ్రమ్ము ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
యావరేజ్గా ఎంత తేడా రావచ్చు అంటే? అదే కెమికల్ కొడితే ఎంత అవుతుంది?
అదే కెమికల్ కొడితే రెండు వేలు పదిహేను వందలు అలా వెళ్ళిపోతుందండి.
ఓకే, ఒక డబల్ రేట్ తగ్గు, సగం తగ్గుతుంది.
డబుల్ రేటు. దాంట్లో అది కెమికల్, ఇది ఆర్గానిక్. దాని మీద ఇది బాగా పనిచేస్తుంది కదండి.
Okay
ఇది యూజ్ చేసిన తర్వాత అండి మాకు ఫ్లవరింగ్ కూడా మ్యాక్స్ డ్రాప్ అయ్యింది. అంతకుముందు మాకు డ్రాపేజ్ ఎక్కువ ఉండేది, డ్రాపింగ్ చాలా మాకు కంట్రోల్ అయ్యింది.
ఓకే
అండ్ flowering కూడా కొంచెం బాగా ఇనిషియేట్ అవుతుందండి.
okay okay
present మాకు వచ్చేపటికి టెన్ టన్స్ అలాగా ఈచ్ క్రాప్కి అలాగే వస్తుందండి.
ఓకే అంటే ఒక కటింగ్ కండి.
అండ్ కటింగ్ కండి అలాగా.
ఓకే
అండ్ మాకు ఇంకోటి ఏంటంటే కొంచెం త్రిప్స్ మైట్స్ అవి కూడా అండి పుట్టుక తగ్గుద్దని చెప్పారండి హనుమాన్ కిషోర్ గారు.
ఓకే ఓకే, ఓవరాల్గా ఇది వాడటం వల్ల మీరు అబ్జర్వ్ చేసి రాకుండా ఆగిద్ది.
అది కూడా వాస్తవేనండి. పోదు కానండి, నెక్స్ట్ జర్మినేషన్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే, ఒక మాటలో సింగిల్గా అసలు మొత్తం ఇది వాడటం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పేసి.
డ్రాగన్కి ఫంగస్ గురించి అనేది అసలు మనం ఆలోచించకుండా బ్లైండ్ గుడ్డికి ఇది వాడుకుంటే బెటర్ అండి నన్ను అడిగితే.
ఓకే ఓకే
ఇంకా అసలు ఒక రైతుగా చెప్తున్నాను, అంతేనండి.
ఓకే, ఇంకే ఒక మాటలో చెప్పాలంటే ఇది వాడేసుకోమంటారు అంతే.
అసలు ఇది ఇది వాడుకుంటే చాలండి అసలు.
ఓకే, సగం ఖర్చు తగ్గుతుంది.
యాంత్రాక్స్ అనేది మనకు రాదు.
ఓకే, రెండు కా
కాకపోతే ఏంటంటే మొత్తం స్ప్రే చేయాలండి. గుడ్డిగా ఊరిని అలా చూపించుకుంటా తగ్గలేదు అలా అను అలా కాకుండా అండి మొత్తం కంప్లీట్ తడుపుకుంటూ ఉంటే చాలు. ఎందుకంటే రేటు తక్కువ, తడపడం ఇంకో పడితే ఇంకో నాలుగు ఎకరాలు ఇంకో డ్రమ్ ఎక్స్ట్రా పడుతుంది, అంతేనండి.
ఓకే,
మొత్తం తడుపుకుంటా ఉంటే మొత్తం ఆర్గానిక్.
రెండోది ఆర్గానిక్, కెమికల్ కూడా కాదు కాబట్టి ఎవరికి డ్యామేజ్ అవ్వదు.
పైన కింద కింద మేము సాయిల్ అప్లికేషన్కి వచ్చేపాటికి మంత్లీ టూ టైమ్స్ ఇస్తామండి, అంతే.
ఓకే ఓకే, ఓన్లీ నెలకు ఒకటి రెండు సార్లు డ్రిప్లో ఇస్తారు.
మోర్ దెన్ ఎనఫ్ అసలు అది. పైన రెండు సార్లు ఇస్తామండి, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తాము.
ఓకే, ఎవ్రీ వీక్ ఇస్తారు.
స్ప్రేయింగ్ వచ్చేపాటికి మంత్లీ ఎవ్రీ వీక్ అండి.
ఈ ఒకవేళ వర్షం పడితే మాత్రం వెంటనే ఇస్తారు.
ఒక్కోసారి ఒక్కో ఒక్కొక్కసారి స్కిప్ చేస్తామండి, అసలు ఏమీ లేదు అంతా బాగుంది అనుకున్నప్పుడు స్కిప్ చేసేస్తామండి.
ఓకే, మరి కెమికల్ వాడినప్పుడు ఇప్పుడు ఇది వాడుతూ కెమికల్ ఏమైనా వాడుతుంటారా? అసలు ఏమన్నా ఇది ఒకటే ఇంకా?
అసలు వాడలేదండి అసలు. అంతా బాగున్నప్పుడు ఇంకా వాడుతుంది దేనికండి అసలు.
ఓకే ఓకే, మరి ఓకే ఓకే, ఇంక మిగతా అన్ని కూడా బలం మందులే తప్ప ఇంకా.
ఆ బాగున్నప్పుడు ఇంక ఎందుకంటే అనవసరంగా దానికి వేస్ట్ చేయడం. బలం మందులే కానీ తప్ప అసలు ఇంకా వేరే ఫంగిస్ కెమికల్ ఫంగిసైడ్ కానీ ఇంక వెళ్ళలేదండి అసలు ఇది యూస్ చేసిన తర్వాత మాకు.
ఓకే ఓకే, పురుగు మందులు కూడా అసలు ఏం అవసరం ఉండదు
పురుగు మందులు మేము అండ్ చీమకి స్ప్రే చేస్తూ ఉంటాం, చీమకి చేస్తూ ఉంటాం, ఇంకా తప్పదండి.
చీమకి ఇంకా అంతే. Okay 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 ఓకే
ఇంకా చీమకి అయితే ఏ రెమెడీ లేదు. ఎందుకంటేనండి ఈ టిప్పు చాలా స్వీట్గా ఉంటుందండి, హనీలా ఉంటుంది, బడ్డు కూడా హనీలా ఉంటుందండి.
okay okay okay, ఇది పూత వచ్చినప్పుడు అండి
అందుకని చీమలు బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. పూత వచ్చినప్పుడు కానీ ఈ టిప్స్ కానీ మట్ట చివర్లు కానీ కొంచెం వాటికి స్వీట్ ఉంటుందండి, అందుకే చీమలు బాగుంటాయండి.
మట్ట చివర్లు, ఆహా, వాటికి స్వీట్ ఉంటుంది వాటిల్లో. ఓకే
సో దా చీమలు ఒక్కదానికే వాడుతున్నాం.
ఓకే, ఇక బలానికి ఏమేమి ఇస్తుంటారండి?
ఫంగిసైడ్ అంటే ఇదేనండి మెయిన్. బలానికి ఫ్రూట్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం హెవీగానే ఇస్తామండి. పశువుల ఎరువులు అయితే కనుక టూ టైమ్స్ వేస్తాం, స్టార్టింగ్ వేస్తాం, ఎండింగ్ వేస్తాం.
ఓకే ఓకే
నెక్స్ట్ మొత్తం అంతా కూడా బలం చేసేదంతా కూడా డ్రిప్లో అంత ఇవ్వండి, మొత్తం అది కూడా మిషనరీ అండి, డ్రెంచింగ్ మిషన్ తీసుకున్నాం.
ఓకే
ట్రాక్టర్లతో ఉంటే ఆటోమేటిక్గా అదే పోసుకుంటూ వెళ్ళిపోద్దండి అది కూడా.
ఓకే, అది బలం మందులు కాపు టైంలో కానీ అసలు మామూలు వారానికి ఇవ్వాలా లేదా మంత్లీ ఇస్తారా?
ఫ్రూట్ వచ్చినప్పుడు ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది బడ్డింగ్ స్టేజ్ నుంచి ఇస్తూ ఉంటామండి.
ఓకే, అవసరాన్ని బట్టి.
దానికి అవసరాన్ని బట్టి మేము ఇస్తూ ఉంటామండి.
ఓకే, thank you అండి.
ఓకే, నమస్తే అండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, పృథ్వీ గారు అయితే కనుక మొత్తం టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే కనుక ఈ మొత్తం నాలుగు ఎకరాల్లో ట్రెల్లీ సిస్టంలో మొత్తం పదహారు వేల మొక్కలు అయితే కనుక సాగు చేయడం జరుగుతుంది. అయితే గత సంవత్సరం మొదటి కాపు అయితే తీసుకున్నారు. మొత్తం ఇంకా ఎక్కువ కాపు రావాల్సింది ఏంటంటే డిసీజ్ల వల్ల అయితే కనుక కేవలం పది టన్నుల వరకు దిగుబడి తీసుకోవడం జరిగింది. రెండు టన్నులు అయితే పూర్తిగా వేస్ట్గా పారేయాల్సి వచ్చింది ఈ ఆంథ్రాక్స్ మచ్చల వల్ల మార్కెట్ చేయలేక. అయితే ఈ సంవత్సరం అయితే కనుక హనుమాన్ కిషోర్ గారు ఇస్తున్నటువంటి కల్చర్ అయితే వాడుకున్నట్టయితే కనుక మంచి రిజల్ట్ అయితే ఉందని చెప్తున్నారు. మొత్తం ఈ సంవత్సరం అయితే కనుక దాదాపుగా యాభై టన్నుల వరకు దిగుబడి రావచ్చు అంటున్నారు. ఇప్పుడు వరకు మూడు కటింగ్లో ఒక ఇరవై టన్నుల వరకు అయితే కనుక దిగుబడి కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా డిసీజ్ మచ్చలు కానీ లేకపోతే ప్రాబ్లం కానీ లేదని చెప్పేసి అయితే పృథ్వీ గారు చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనబడుతుంది మీరు కాల్ చేసినట్టయితే కనుక మీరు కూడా ఈ డ్రాగన్ క్రాప్లో వచ్చేటువంటి ఈ ఆంథ్రాక్స్ కానీ లేకపోతే మట్ట కుళ్ళిపోవటం లాంటి ఇలాంటి తెగుళ్ళకు సంబంధించి అయితే కనుక ఈ ప్రోడక్ట్ వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక ప్యాకెట్ ఒక బాటిల్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు అయితే పట్టడం జరుగుతుంది. సో పదిహేను వందల రూపాయలు పెట్టి తీసుకుంటే కనుక ఎనభై లీటర్ల వరకు మందు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ ఎనభై లీటర్లని రెండు ఎకరాలకైతే కనుక మీరు స్ప్రేయింగ్ వాడుకోవచ్చు, లేదా ఒక ఎకరానికి డ్రిప్లో ఒకసారి ఇచ్చేసి స్ప్రేయింగ్ ఒకసారి చేసుకోవడానికి అయితే సరిపోతుంది జరుగుతుంది. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.